వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మెడికల్ సీటు విషయంలో ముడుపులు తీసుకున్నారా తీసుకోలేదా అనే విషయాన్ని బయట పెట్టవలసినటువంటి బాధ్యత అక్కడ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఉన్నటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారిపై ఉంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముడుపులు తీసుకున్నారని పత్రికల్లో అనేక రకాల కథనాలు వచ్చినాయి. ఆ విషయాన్ని ఆ పార్టీకి మీరు ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఆ విషయాన్ని అవునా కాదా నిజానిజాలు చెప్పవలసిన బాధ్యత మరిచి మీరు మన కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మీ ఇటువంటి ఆరోపణలు చూస్తుంటే మాకు అనిపిస్తుంది మీకు దిగజారిపోయి కేవలం భవిష్యత్తులో మీ రాజకీయ మనుగడ ఉండదనే ఉద్దేశంతో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఇప్పుడైనా సరే ముడుపుల విషయం తేల్చండి. తేల్చకుండా కేవలం ఇలాగే సత్యానందరావు గారి మీద రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా తీసుకొచ్చి అటు తిప్పి ఇటు తిప్పి కొత్తపేట శాసనసభ సత్యానందరావు గారికి అంటగడుతున్నారు. అనేక సార్లు మీకు చెప్తున్నాం పత్రికల ద్వారా, మీ పద్ధతి మార్చుకోండి. పద్ధతి మార్చుకోకపోతే మీరు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు గతంలో చాలా ఉన్నాయి. మీరు అవినీతి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఎదరవారికి కూడా ఆ బురద అంటిందారని చూస్తున్నారు. అంటే మీకు అంటుకున్న బురద ఎదరోళ్ళకి రాయాలని చూస్తున్నారు. ఇప్పుడైనా సరే మీ పద్ధతి మార్చుకుని తప్పుడు ఆరోపణలు మానుకోకపోతే భవిష్యత్తులో మీరు కొత్తపేట నియోజకవర్గంలో గత వైసీపీ గవర్నమెంట్లో చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు, మీ వైసీపీ నాయకులు చేసిన అవినీతి కార్యక్రమాలు కూడా అంతా చిట్టా మా దగ్గర ఉంది. ఒక్కోటి ఒకటి బయట పెట్టి మీకు సరైనటువంటి గుణపాఠం చెప్పవలసి వస్తుందని ఇప్పుడైనా పద్ధతి మార్చుకోవాలని హెచ్చరిస్తున్నాం.